రాపో చెరుషు, స్నానం చేసి రాపో.
సరిపోయింది బేబీ, నన్ను ఇచ్చాను.
పెట్టావా?
ఆనే అవ్వలేదు అది.
అవునా? బనారస్ శారీ చూపిస్తానని చెప్పానుగా, ఇదిగోండి.
Super collections, reasonable prices, good quality, super collections.
Thank you.
Okay Hemalakshmi garu, thank you, thank you, congratulations. Tirumala Kommu Tirumala.
Okay,
Gautami రంగు, super collections.
thank you.
Veda colours combinations super madam.
అవునా? Thank you.
Sujatha fifty fourth like, super colour shirt. షర్ట్సా? Super colours,
shades.
Sale
shades అని పోయి షర్ట్స్ అని వచ్చింది. Okay.
ఇదండి, ఇందాక ఎవరో బనారస్ శారీ అడిగారు కదా, బనారస్ శారీలో ఇదో colour.
Bhargavi Eturi like number fifty eight, super offer.
Okay, yellow.
A to Z creations, నేను మార్నింగ్ నుండి వెయిట్ చేసిన మేడం, ఫిఫ్టీ ఫిఫ్త్ లైక్ నాది.
అయ్యో
ఓకే భవానీ, మీరు కట్టుకున్న శారీ కలర్స్ ఉన్నాయా మేడం?
ఉన్నాయి కానీ అండి తేలేదు,
తేలేదా? కోల్డ్
అన్ని పక్కన పెట్టి తెచ్చాం, పెద్దపట్లో మాత్రమే తెచ్చాను.
కావాలంటే స్క్రీన్ షాట్ పెట్టుకోమని పెడతా.
ఏమండి కావాలంటే స్క్రీన్ షాట్ పెట్టుకోండి, వంద అయినా దొరుకుతాయి. ఓకేనా? ఎత్తుకొచ్చినంత వరకు ఎత్తుకొచ్చా, ఉన్నాయి ఉన్నాయి పక్కన పెట్టించేసాను అమ్మాయిలతో చెప్పి.
దొరకవు, ఉన్నాయి. అది
ఒక షార్ట్ వీడియో పెట్టాను చూడండి, ఆ అన్నయ్య గారు కొట్టు అనేసి సెలబ్రేషన్ అని. అక్కడ వాళ్ళకు నేను చెప్పేశాను, మొత్తం అక్కడంతా వాళ్ళు పక్కన పెట్టేశారు. ఇక్కడ నేను తెచ్చినంత వరకు తెచ్చాను. ఈ రోజు వరకు చూపిస్తాను, మొత్తం కన్ఫ్యూజ్ అవుతానని ఈ రోజు వరకు పెద్ద పట్లే చేస్తా. మీకు ఈ శారీ నచ్చిన షార్ట్ వీడియోలో ఉన్నాయి కదా, అవన్నీ కూడా పక్కన ఉన్నాయి, అవన్నీ కూడా మనవే. ఓకే, పక్కన ఉన్నాయి. మీకు నచ్చింది అనుకో స్క్రీన్ షాట్ తీసి అమౌంట్ పే చేసేయండి. అవి కూడా వీటితో పాటు కొరియర్ అవుతుంది.
Krishna Nadella like number thirty seven, beautiful saris ఎక్సలెంట్గా ఉన్నాయి. okay సూపర్.
Thank you. ఇదండి
దుర్గా ప్రసన్న అసలు సూపర్. దుర్గా ప్రసన్న బాగున్నావా? నన్ను గుర్తు చేయట్లేదు, నువ్వు మర్చిపోయినట్టున్నావు.
బాటిల్ గ్రీను పాచి గ్రీను మిక్సింగ్తో
అక్క కలకలమని కనిపిస్తుంటే బావని మర్చిపోతావా?
లైట్ కనకాంబరం కలరు. ఇది కనకాంబరం కూడా కాదు, గులాబీ కలర్ లైట్.
పల్లె మల్లేశ్వరి పట్టు శారీస్ ప్లీజ్.
ఓకే అండి, ఇది ఎవరో పొద్దుటి నుంచి అడుగుతున్నారండి, ఇది రెండుతో చూపించేస్తా. ఓకే, బనారస్ శారీ అండి. ఇదంతా కూడా వీవింగేనండి, మొత్తం వీవింగ్ అంటే ఏమంటారు, వీవింగ్ కాదు, కంప్యూటర్ వర్క్. ఓకేనా? హ్యాండ్కు
Vijaya Pushpa give away అక్క.
గివ్ అవేనేనమ్మా, గివ్ అవేనే. ఇది బ్లౌజు, హ్యాండ్కు, బ్యాక్, ఫ్రంట్ మొత్తం వస్తుంది.
Sulochana Korrapati hi, good evening మా, కంగ్రాచులేషన్స్ హండ్రెడ్ కేకి, God bless you.
Thank you, thank you sir.
Mahi Bujji like number eighteen, Krishna Nadendla okay, beautiful saris ఎక్సలెంట్గా ఉన్నాయి.
ఇది ఒక ఇది ఒకటి చూడండి, తొమ్మిది వందలు with free shipping Banaras sari. Okay, ఇది సరస్వతి కలర్. ఓకేనా?
జ్యోతి వెండూరి హాయ్ అక్క, సూపర్ శారీస్.
Thank you. ఇదండి బ్లౌజ్ వచ్చేసి ఇది, ఓకేనా? కట్ వర్క్ వస్తుంది, మొత్తం కూడా కంప్యూటర్ వర్క్ అండి. తొమ్మిది వందలు with free shipping Banaras sari.
మీరు కట్టుకున్న శారీ కలర్స్ పెట్టండి. షార్ట్ వీడియో పెట్టాం చూడండి,
ఏమండి నేను కట్టుకున్న శారీ ఇది కూడా పెట్టలేదు అనుకుంటా చక్రి షార్ట్ వీడియో.
వచ్చింది అనుకుంటా షార్ట్లో.
నానా నానా
ఇది వచ్చింది, ఇది రాలా, ఏరేది వచ్చింది.
నేను కట్టుకున్నది షార్ట్ వీడియో అయితే రాలేదండి.
నేను చెప్తాను కదా లక్ష్మి,
ఇదే కలర్ అయితే కలర్లు లేవు. కలర్ కావాలంటే రేపు మటుకు వస్తాయి. ఇది చిన్న పట్టు, ఇదే కావాలంటే స్క్రీన్ షాట్ తీయండి, పక్కన ఉంటుంది. లేదు కలర్స్ అంటావా చూపిస్తా ఉంటాను చూడండి, ఓకేనా. ఈరోజు షార్ట్ వీడియోలో పెట్టినట్టు చిన్న పట్లు కొన్ని ఉన్నాయి, అవి ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి.
నువ్వు పేరు మార్చావా?
ఇక్కడ పెద్ద పట్లు చూపిస్తాను, ఇవి చూడండి. ఓకే, నేను కట్టుకునే స్క్రీన్ షాట్ తీయండి. ఇవైతే వంద అయినా దొరుకుతాయి. ఇది కూడా చూడండి, ఇది వచ్చేసి పర్పుల్, పర్పుల్ పింక్ మిక్స్,
ట్యాబ్లో పెట్టు సరిపోదు నాన్న,
అది అవి వస్తాయిగా. ఇది ఎల్లో, ఓకేనా. ఇది ఆకుపట్టు కాదు, అట్లని సిల్క్ కాదండి, ఇది జార్జెట్ క్లాత్ క్లాత్ లాగుంది.
అన్ని క్యాపిటల్.
ఇది వచ్చేసి ఇదంతా కూడా కంప్యూటర్ వర్క్, మొత్తం హ్యాండ్కి మొత్తం ఫుల్గా వస్తుంది హ్యాండ్. తొమ్మిది వందలు విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. అరవద్దు. ఇది ఒకటి ఇందాక ఇదే వారు పొద్దున అడిగారండి. ఇదోండి పింకు, పింక్ బ్లౌజ్. ఇదండి. క్లారిటీ ఎలా వస్తుంది? బాగా వస్తుందా? క్లారిటీ బాగా వస్తుందా చక్రి?
తగ్గిందా?
చక్రి
ఓకే ఓకే.
పంతొమ్మిది పంతొమ్మిది ఎనభై నాలుగు
ఇది చూడండి, ఇక్కడ ఏ కలర్ అయితే కనపడుతుందో అదే కలర్ అండి. బనారస్ శారీ బ్లౌజ్ వచ్చేసి ఇది కట్ వర్క్ వస్తుంది.
హ్యాష్
ఓకే, ఫుల్ హ్యాండ్కి అంతా వస్తుంది, బ్యాక్ వస్తుంది, ఇట్లా ఫ్రంట్ పక్క వస్తుంది.
పంతొమ్మిది ఎనభై ఆరు
చాలా బాగుంటుందండి, ఒకసారి అయితే చూసుకోండి.
ఎనభై ఆరు ఎనభై నాలుగు పెట్టు రివర్స్.
తొమ్మిది వందలు విత్ ఫ్రీ షిప్పింగ్. ఓకే, అయిపోయినాయండి బనారస్.
ఎనభై ఆరు.